Crores rupees 400 crore demand number 19, information and public Thank you.
Lakhs 8,5,000 demand number 19, information and public demand number 19.
Information and public relations.
I request the Minister for Irrigation to move the demand number irrigation and command number 3 irrigation and development, command number area number civil development, civil supplies, demand number 38 civil supplies
Thank you.
Honorable Speaker, sir, I beg to move that the
administration.
I beg to Speaker, sir, I beg to move that the government.
government be granted a sum not exceeding rupees 23,330 crores 65 lakhs 5 thousands under demand number 33, irrigation and command area development. Honorable Speaker, sir, I beg to move that the government be granted a sum not exceeding rupees granted a sum not exceeding 954 crores 80 lakhs 54 thousands under demand number 38, Civil Supplies Administration.
Honorable Speaker, sir, I beg to move that the government Speaker, sir, 3,900.
Demands are moved. Cut motions number 71 to 107 are deemed to have been moved. Now the discussion on demands for grants. ఈరోజు సాయంత్రం 5 గంటల కల్లా సభను వాయిదా వేస్తాను. కావున సభ్యులు, మంత్రులు సహకరించవలసిందిగా కోరుతున్నాను. Doctor Sanjeeva Reddy, 1 minute Sanjeeva Reddy గారు.
అధ్యక్ష ధన్యవాదాలు.
నిన్ననే ఏమన్నా మేడం మీకు?
అధ్యక్ష, thank you అధ్యక్ష. ఇది మన రజక సంఘం తెలంగాణకు సంబంధించినటువంటి ఇష్యూ పైన గతంలో గౌరవ ముఖ్యమంత్రి పిసిసిగా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని, అదేవిధంగా ప్రస్తుతం వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన ఈ పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. విద్యుత్ బకాయిలకు సంబంధించి 300 కోట్లు ఉన్నాయని ఫెడరేషన్ నుంచి వాళ్ళకి లోన్స్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రమాదవశాత్తు వాళ్ళు చనిపోతే మరి ఇస్త్రీ చేసుకుంటే కూడా కొంతమంది ఇద్దరు మహిళలు మనం చనిపోవడం జరిగిందంటే వారికి 10 lakhs rupees ex gratia ఇవ్వాలని కోరుతూ వారి యొక్క పిటిషన్ మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను అధ్యక్ష, ప్రభుత్వానికి ఇవ్వడానికి. Thank you అధ్యక్ష.
డాక్టర్ సంజీవరెడ్డి గారు,
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష.
ఏదో ఒకటి చేయాలి కదా.
అధ్యక్ష ముఖ్యంగా నేను రెవెన్యూ మీద మాట్లాడదనుకున్నాను అధ్యక్ష. మనకు ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో ఈ ధరణి అనేది ఏదైతే తీసుకొని రావడం జరిగిందో దాంట్లో చాలా అవకతవకలు ఉన్నాయి అధ్యక్ష. మీకు ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మన ప్రభుత్వం ఏదైతే భూభారతి అనే చట్టం మొన్ననే అసెంబ్లీలో పాస్ చేసుకోవడం జరిగింది. అయితే చాలామంది రైతులు ఇంకా కూడా అది ఇంప్లిమెంట్ కాకుండా చాలా కూడా మనకు అవి ఇంకా ఇంప్లిమెంట్ అయితే లేవు అధ్యక్ష, ఇంకా చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అయితే మన గతంలో మనం ఏవైతే ఉన్నాయో పరిణామాలు ఇంకా కూడా మనకు ధరణిలో చాలా అంటే మనకి సర్వే నెంబర్స్ మిస్టేక్స్ కానీ, భూమి హెచ్చు తగ్గులు కానీ, తర్వాత ఆ రెక్టిఫికేషన్ గురించి మనము ఇప్పుడు చెప్పడం జరిగింది. ఒకరికి 3 ఎకరాలు ఉంటే వారికి 3 గుంటలని పడింది, 30 ఎకరాలు ఉంటే కూడా 3 గుంటలని పడింది. ఇటువంటి చాలా. తర్వాత ఇంకోటి, కొన్ని కేసులలో ఒక సర్వే నెంబర్ మీద ఒక కేసు ఉంటే అది సిబిఐ కేసు ఉంటే మొత్తం ఆ సర్వే నెంబర్ మొత్తమే సిబిఐ అని పడింది. ఒక సర్వే నెంబర్లో ఎక్కడైతే పార్షియల్లో ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్లో కూడా మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అని పడింది అధ్యక్ష. ఇట్లాంటి అవకతవకలు చాలా ఉన్నాయి. అవి ఇప్పటికి కూడా మనము ఒక దారికి రావడం లేదు, మనము చట్టం తెచ్చినా కూడా. తర్వాత ఇంకా కొన్ని అధ్యక్ష, అసలు అన్నీ కరెక్ట్ ఉన్నాయి, అక్కడ కరెక్ట్ అన్నీ కూడా కరెక్ట్ ఉంటే కూడా అవి ఇంకా రెక్టిఫికేషన్ కావట్లేదు. యాక్చువల్గా అంటే వారు చాలా బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళది గవర్నమెంట్ సర్వే నెంబర్ అని పడింది. తర్వాత భూమి ఎక్కువ ఉంటే కూడా తక్కువ చూపించడం జరుగుతుంది అధ్యక్ష. తర్వాత ఇది ఒకటే కాకుండా ఇంకా కూడా అధ్యక్ష, ఫారెస్ట్ ల్యాండ్స్ ఒకటి అధ్యక్ష. ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పేసి మనం గతంలో గత ప్రభుత్వం హామీ ఇచ్చింది కానీ ఇప్పటి వరకు నెరవేరలేదు. యాక్చువల్గా ఏంటంటే మనకు గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు పట్టాలు ఇచ్చినటువంటి అన్నీ కూడా ఇంకా వీళ్ళందరూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటికి కొత్త పాస్బుక్లు ఇవ్వడం కుదరలేదు అధ్యక్ష. తర్వాత దానికి కూడా పాస్బుక్లు ఇప్పించాలని చెప్పేసి గతంలో కూడా సభలో మాట్లాడడం జరిగింది, ఇస్తామని చెప్పిండ్రు. అయినా కూడా ఇప్పటి వరకు అది నెరవేరలేదు అధ్యక్ష. అది ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పేసి చూస్తా ఉన్నాను అధ్యక్ష.
మీ దగ్గర సార్ కొద్దిగా రావాలి కానీ సార్.
తర్వాత అధ్యక్ష ఇంకొకటి మనకి ఇప్పుడు ఏదైతే మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో అధ్యక్ష చాలా చోట్ల ఇట్లాంటి ఈ పోడు భూముల గురించి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకోటి కరెక్ట్ ఉంటే కూడా కావాల్సుకొని కొంతమంది అధికారులు గత ప్రభుత్వంలో ఏదైతే నిజంగా కూడా అన్ని కరెక్ట్ ఉండి అన్నీ ఉంటే కూడా వారి దాని గురించి స్వలాభం గురించి వాటిని అట్లనే పెట్టేసి ఇంకా కూడా ఇప్పటి వరకు కూడా దాన్ని కంప్లీట్ చేయలేకపోతా ఉన్నారు. న్యాయంగా ఉన్నవి కూడా ఇప్పటి వరకు కూడా చేస్తలేరని ఈ సభ ద్వారా తమ దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. తర్వాత ఇంకా కూడా ఇప్పుడు ఈ పోడు భూముల గురించి ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో ఎన్నో కేసులు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. మనము ఈ ఎస్టీ సోదరులు చాలామంది మహిళల మీద కేసులు పెట్టడం జరిగింది. వారు గత ఎన్నో సంవత్సరాల నుంచి వారి 3 జనరేషన్ నుంచి కూడా దున్నుకొని బతుకుతా ఉన్నారు అధ్యక్ష. ఇది ఒకటే కాకుండా ఇంకొకటి శంకరంపేట మండలం, పెద్ద శంకరంపేట మండలము రాణి శంకరమ్మ అని భూములు ఉన్నాయి అధ్యక్ష. 3 తరాల నుండి వాళ్ళు కూడా చిన్న సన్నకారు రైతులు 2 ఎకరాలు, ఎకరము, అరెకరము దున్నుకొని బతుకుతా ఉంటే ఈ దరిద్రం ధరణిలో వారి పేర్లు అమెరికాలో ఎప్పుడో అమ్ముకొని పోయిన వారి పేర్లు భూస్వాముల పేరు రావడం జరిగింది అధ్యక్ష. దాని గురించి గత కలెక్టర్లకి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా కూడా ఇప్పటి వరకు రెక్టిఫికేషన్ లేదు అధ్యక్ష. తర్వాత ఈ రైతులు కూడా రైతులను భయభ్రాంతులకు గురి చేసి గత ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు ఏదైతే ఉందో వీటన్నిటి మీద మళ్ళీ కన్నేసి వారికి అందరికీ భయపెట్టి ఏదో కొంత డబ్బులు తీసుకొని 10 లక్షలు 20 లక్షలు అట్లా డబ్బులు తీసుకొని వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది అధ్యక్ష. దాని మీద అది కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి మంత్రి గారికి చెప్పడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇంకా కొన్ని చోట్ల అధ్యక్ష ఈ మనకి గత ప్రభుత్వంలో ఏవైతే మనం ఇచ్చినామో అసైన్మెంట్ ల్యాండ్ గత కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇచ్చినవి కూడా గత ఇప్పుడు వాళ్ళందరూ కూడా పల్లె ప్రకృతి వనాలు, తర్వాత డంపింగ్ యార్డ్స్, శ్మశాన వాటికలు కానీ గుంజుకోవడం జరిగింది అధ్యక్ష. ఇంకొకటి చాలా చోట్ల ఇప్పుడు మన ప్రభుత్వం ఇండ్ల గురించి స్థలాలు సేకరణ చేస్తూ ఉంది. ఫస్ట్ లిస్ట్లో ఇల్లు మన భూమి ఉన్న వాళ్ళకి, స్థలం ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇస్తామని శాంక్షన్ చేస్తామని చెప్పిండ్రు. సెకండ్ లిస్ట్లో ప్రభుత్వ స్థలాలు కానీ, తర్వాత ఈ పల్లె ప్రకృతి వనాలు నిర్వీర్యంగా ఉన్నాయి. ఎక్కడ కూడా పల్లె ప్రకృతి వనాలు కరెక్ట్ లేవు. మొత్తం అంతా పాములు అవన్నీ తిరుగుతూ ఉన్నాయి, గడ్డి మొలిచి అక్కడ దాన్ని మెయింటెనెన్స్ లేదు అధ్యక్ష. అట్లాంటి చోట్ల నేను ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాను మీ ద్వారా. మనకు హౌస్ సైట్స్ గురించి ఆ పల్లె ప్రకృతి వనాలను ఏ విధంగా అయితే ఎక్కడెక్కడైతే నిరుపయోగంగా ఉన్నాయో వాటినన్నింటినీ తీసుకొని మనము హౌస్ సైట్స్ కింద లేఅవుట్లు చేసి బీదోళ్లకు, ల్యాండ్ లేనోళ్లకు ల్యాండ్ ఇవ్వాలి హౌసింగ్ గురించి అని చెప్పేసి తమరికి చెప్తా ఉన్నాను అధ్యక్ష. తర్వాత అధ్యక్ష ఇంకోటి ఈ పావుతి విలాసిత ఏదైతే చెప్తా ఉన్నామో గతంలో కూడా సభలో చెప్పడం జరిగింది. తండ్రి వాళ్ళు చనిపోతే, తండ్రి చనిపోతే వాళ్ళ పిల్లల పేరు మీదకి సక్సెసర్స్ ఉన్నారో వాళ్ళ పేరు మీదకి రావాలంటే గత ప్రభుత్వంలో కనీసం ఎకరానికి 3000 రూపాయలు ఖర్చు అవుతా ఉంది అధ్యక్ష. అయినా కూడా దాన్ని కూడా సతాయిస్తూ ఉన్నారు అధ్యక్ష. చాలా కష్టపడతా ఉన్నారు రైతులు, చెప్పులు అరిగే విధంగా తహసీల్ ఆఫీసులకు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి దాని మీద కూడా ఇది చాలా అన్యాయం అధ్యక్ష. ఎందుకంటే అరే వారి భూమి వారి తండ్రి చనిపోతే వారి పిల్లల పేరు మీదకి రావడానికి ఇంత కష్టపడవలసిన అవసరం ఏర్పడతా ఉంది గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో పట్టించుకున్న నాదుడు లేడు అధ్యక్ష. ఇంకొకటి మనం చూస్తా ఉన్నాం, గత 54 కాసరా ప్రకారము ఏదైతే ప్రభుత్వ భూమి అని పడి ఉండనో అటువంటి అన్ని చేతివాటం చూపించి గత ప్రభుత్వంలోని బడా నాయకులు, టిఆర్ఎస్ నాయకులు మొత్తము వారి పేరు మీదకి మార్చుకోవడం జరిగింది అధ్యక్ష. ఒక ఏది లేదు అక్కడ, ఒక ఎంక్వైరీ లేదు, ఒక ప్రొసీడింగ్ లేదు, తర్వాత పంచనామా లేదు. ఆ డైరెక్ట్గా కంప్యూటర్ ఆపరేటర్లు వాళ్ళందరూ కలుసుకొని వాళ్ళ పేరు మీదకి ఎక్కియడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే ఇటువంటి చాలా దృష్టి పెట్టినాము. 1917-18 నుండి చాలా మటుకు 1920 2020లో ఇవన్నీ కూడా వారి పేరు రావడం జరిగింది అధ్యక్ష. ఎట్లొచ్చినాయని తహసీల్దారులకు వాళ్ళకి అడిగితే ఏమి జవాబు లేకుండా పోయింది. దాని మీద కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రీవియస్లో ఎప్పుడైతే ఉండేనో గతంలో ప్రభుత్వ భూములని గుర్తింపబడ్డ భూములన్నిటిని కూడా మధ్యలో ఎవరైతే పేర్లు చేంజ్ అయితే వారి పేర్లు క్యాన్సిల్ చేపించి మళ్ళీ తిరిగి ప్రభుత్వము యథావిధిగా తీసుకునే విధంగా ఫర్ the public purpose ఉపయోగకరంగా ఉండే విధంగా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. తర్వాత ఇంకా రెవెన్యూ మీద చాలా కూడా ఉన్నాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష ఇంకొకటి చాలా చోట్ల నా దృష్టికి ఏమొచ్చిందంటే ఈ స్లాట్ బుకింగ్ గురించి, రిజిస్ట్రేషన్లు స్లాట్ గురించి అని చెప్పేసి మనము బుక్ చేయడం జరిగింది. స్లాట్లు బుక్ చేసి మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. అట్లాంటి చాలా లక్షల రూపాయలు ఉన్నాయి, ఇంకా ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు కూడా వెనక్కి రాలేదని చెప్పేసి అదొకటి కూడా తమరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను అధ్యక్ష. ఏమైనా చేసి ఇప్పుడు మనకు ముఖ్యంగా అయితే ఇండ్ల సైట్ల గురించి ఈ ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జాకు గురైన ప్రభుత్వ స్థలాలన్నీ కూడా